Bigg Boss season eight రసవత్తరంగా కొనసాగుతూ ఉంది. Today Monday nominations. Bigg Boss చూసే ఆడియన్స్ కు ఇంట్రెస్టింగ్ డే. చాలా మందికి ఈ రోజు ఫేవరెట్ డే, ఎందుకంటే ఎనభై ఐదో రోజు biggboss హౌస్ లో నామినేషన్స్. ఇక నామినేషన్స్ చూసుకుంటే హీట్ ఆఫ్ మూమెంట్ లో ఆర్గ్యుమెంట్ చాలా గట్టిగా జరుగుతూ ఉన్నాయి. గౌతమ్ కి ప్రేరణకి, విష్ణుప్రియకి ప్రేరణకి, గౌతమ్ కి నిఖిల్ కి, పృథ్వీకి టేస్టీ తేజకి ఒకరంటే ఒకరికి విపరీతమైన గొడవలు అవుతూ biggboss హౌస్ లో నామినేషన్ చాలా హీట్ ఆఫ్ మూమెంట్ జరుగుతున్నాయి. విష్ణుప్రియకి టేస్టీ తేజకి మధ్యన చాలా పెద్ద ఇష్యూ అయింది. విష్ణుప్రియకి రోహిణికి కూడా చాలా పెద్ద ఇష్యూ అయింది. గౌతమ్ కృష్ణకి ప్రేరణకైతే మరి చెప్పుకోలేం, వాళ్ళిద్దరూ టామ్ అండ్ జెర్రీలా చాలా గట్టిగా వాదించుకున్నారు. గౌతమ్ కృష్ణ బేబీ అంటే నువ్వు నన్ను బేబీ అనకంటూ గౌతమ్ కృష్ణ వెంటనే రియాక్ట్ అవుతూ బేబీ అంటే చిన్న పిల్లల అంటే నేను చిన్న పిల్ల అంటున్నా అంటూ ప్రేరణకి వెంటనే కౌంటర్ వేశాడు. నిఖిల్కి ప్రేరణ కూడా చాలా పెద్ద ఆర్గ్యుమెంట్ అయింది. ఎప్పుడో ఆరు ఐదో వీక్ లో జరిగినవి కూడా ఇప్పుడే పాయింట్స్ తీసుకొచ్చి నామినేట్ చేయడం చాలా పెద్ద తప్పు అంటూ నిఖిల్ ప్రేరణతో ఆర్గ్యుమెంట్ చేశారు. అయితే అక్కడ మళ్ళీ రిపీట్ అయింది విష్ణుప్రియకి రోహిణికి. రీసెంట్ టాస్క్ లో రోహిణి మాట్లాడుతూ విష్ణుప్రియ నువ్వు ఫస్ట్ నిఖిల్ ట్రై చేసావు, వర్కౌట్ అవ్వలేదని పృథ్వీకి ట్రై చేసావు అంటూ, అది నీ క్యారెక్టర్ అంటూ నా క్యారెక్టర్ గురించి మాట్లాడుకుంటూ రోహిణి రీసెంట్ గా విష్ణుప్రియపై చేసిన వ్యాఖ్యలు రీసెంట్ గా ఆ పాయింట్స్ తీసుకొచ్చి విష్ణుప్రియ ఇప్పుడు చాలా హైగా మాట్లాడారు. నువ్వు నా క్యారెక్టర్ గురించి చాలా చీప్ గా మాట్లాడావు రోహిణి అంటూ నామినేషన్స్ లో రోహిణిని కడిగి పారేశారు విష్ణుప్రియ. నిఖిల్ కి గౌతమ్ కూడా చాలా పెద్ద ఆర్గ్యుమెంట్ అయింది. కావాలనే నిఖిల్ గౌతమ్ పై అభాండాలు వేస్తున్నాడని, ప్రేరణ గౌతమ్ నువ్వు ఎందుకు పనికిరావంటూ ఇలా అందరూ కూడా గౌతమ్ ని టార్గెట్ చేయడం ఆడియన్స్ లో గౌతమ్ కి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఎవరికి అర్థం కావట్లేదు, గౌతమ్ కి రోజు రోజుకి హైప్ పెరుగుతూ వస్తూ ఉంది. ఏ ప్రతి సీజన్ లో ఇదే జరుగుతూ ఉంది. ఎవరైతే ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తారో ఆ వ్యక్తే జనాల గుండెల్లో బలంగా నాటుకుపోతాడు. లాస్ట్ సీజన్ లో పల్లవి ప్రశాంత్, ఆ ముందు సీజన్ లో ఇంకొకరు, ఆ ముందు సీజన్ లో ఇంకొకరు, మోస్ట్లీ కౌశల్ ఆర్మీ. కానీ హౌస్ లోకి వెళ్ళిన కంటెస్టెంట్స్ మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తూ ఉంటారు.